పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఈ నూతన దినంలో, నూతన మాసంలో మీరు మాతో ఉన్నందుకు, మాతో ఉంటావని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మాకు ఒక నిరీక్షణ ఉన్నది, మాకు నువ్వు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటావని మేము నమ్ముతూ ఉన్నాము తండ్రి. ఈ దినమంతా కూడా మీరు మాకు తోడుగా ఉన్నారు దేవా. మా పనులలో మీరు మమ్మల్ని క్షేమంగా నడిపించారు. మా ప్రతి పనిపాటలో మరి మా యొక్క రాకపోకలందు మీరు మాకు తోడుగా ఉన్నారు. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా నీవు నీకు మహిమకరంగా చేసుకొని ఉన్నావని మేము నమ్ముతూ ఉన్నాము. దేవా ప్రభా, మా ఉద్యోగ జీవితంలో మాకు కావాల్సిన జ్ఞానం ఇచ్చి మమ్మల్ని చక్కగా నడిపించి జయప్రదంగా ముగించుకొని ఇంటికి క్షేమంగా చేరి ఉన్నాం తండ్రి. మా ప్రయాణాలు ఎక్కడెక్కడ మేము తిరిగినా, ఎక్కడ నడిచినా మీరు తోడుగా ఉన్నారు. పిల్లలు స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి క్షేమంగా ఇంటికి వచ్చి ఉన్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం. మా ప్రభా తండ్రి, నీవు ఎంత గొప్ప దేవుడవు, అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు కనుక నీకు వందనం చెల్లించుకుంటూ నాయన, మరి ఈ రాత్రి సమయంలో నిన్ను ప్రార్థిస్తున్నాము, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ డిసెంబర్ మాసం అంతా కూడా మీరు మాకు తోడుగా ఉండాలని మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. గడిచిన 11 మాసములు ఎంతగానో క్షేమంగా మమ్మల్ని కాపాడి మరి ఈ నూతన మాసంలో చివరి మాసంలోనికి మమ్మల్ని చేర్చి ఉన్నారు. గతంలో మేము ఎన్నిసార్లు ఎన్ని కష్టములలో ఉన్నా, ఎన్ని ఇబ్బందులలో ఉన్నా, ఎన్ని సమస్యలలో ఉన్నా మీరు మాకు తోడుగా ఉన్నారు, మాతో మీరున్నారు. ప్రభా, ఎంత అనారోగ్యంగా ఉన్నా మీరు మాతో ఉన్నారు. ప్రతిసారి కూడా మాకు తోడుగా ఉంటూ నడిపించిన దేవుడవు కాబట్టి నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము మా తండ్రి దేవా. మరి మాకు సంతోషం కలిగినప్పుడు, దుఃఖం కలిగినప్పుడు ప్రతి సమయంలో కూడా మీరు మాకు తోడుగా ఉన్నారు కాబట్టి మేము నీ అందే నమ్మిక ఉంచున్నాం నాయన. మరి ఈ నూతన మాసంలో కూడా మీరు మాకు అలాగే తోడుగా ఉంటారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మరి ఈ దినము వాక్య ధ్యానం నిమిత్తము 119వ కీర్తన 65, 66 వచనములను మేము ధ్యానిస్తున్నాము. యెహోవా, నీ మాట చొప్పున నీ సేవకునికి మేలు చేసి ఉన్నావు. నేను నీ ఆజ్ఞల యందు నమ్మిక ఉంచి ఉన్నాను. మంచి వివేచన, మంచి జ్ఞానము నాకు నేర్పుము. కీర్తనాకారుడు ఎంతో జ్ఞానముతో ఈ ప్రశ్నను, ఈ యొక్క కోరికను అడుగుతూ ఉన్నాడు. ఈ చిన్న ప్రార్థన అతడు చేస్తున్నాడు. మరి నీవైతే ఎల్లప్పుడూ కూడా మాకు మేలు చేస్తూ ఉన్నావు కదా, అందును బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మరి మేము నీ ఆజ్ఞల యందు నమ్మిక ఉంచి ఉన్నాము, నీ ఆజ్ఞలు మేము అనుసరించి నడుచుకుంటూ ఉన్నాము. మా తండ్రి దేవా, మాకు మంచి వివేచన, మంచి జ్ఞానము నేర్పించమని కీర్తనాకారుడు అడిగినట్లే మేము కూడా అడుగుతున్నాం ప్రభా. అవును తండ్రి, మాకు వివేచన ఇచ్చేవాడో నీవే, జ్ఞానం ఇచ్చేవాడో నీవే. వివేకం వేరే, జ్ఞానం వేరే. మా తండ్రి, ఎంతో మరి జ్ఞానముతో మేము ఎల్లప్పుడూ కూడా నీ వైపు చూడాలి. మేము ఎల్లప్పుడూ కూడా నీ పైన ఆధారపడాలి. మా ప్రభా, మరి మీరు తప్ప మాకెవరు లేరు అన్న జ్ఞానం మాకు కలగాలి. మేము ఏ పని చేసినా, ఏ యొక్క పని ప్రారంభించినా, లేకపోతే మేము ఏ తలంపు తలంచినా ప్రతిదీ కూడా నీకు ఇష్టమైనదా కాదా అన్నది మేము గ్రహించాలి. మేము గ్రహించి నీ వైపు మేము చూడాలి తండ్రి. నీ సహాయం కొరకు ప్రార్థించాలి, నీ పైన ఆధారపడాలి. వివేచన కలిగి ఉన్నట్లయితే తండ్రి, ఏది మంచిది ఏది చెడుది అన్నది కూడా మేము గ్రహించగలము. మా తండ్రి, మేము అనేకమైన విషయాలు వింటూ ఉంటాం, అనేక సలహాలు వింటూ ఉంటాం. అయితే వివేచనతో ఏది మంచిదో ఏది కాదో మేము గ్రహించగలిగే కృపను మాకు దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీవు అద్భుతకరుడవు తండ్రి, మా పట్ల ప్రేమ కలిగినటువంటి దేవుడవు గనుక నీ సన్నిధిలో ప్రార్థించి అడుగుతుంటున్నాము, సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. కీర్తనాకారుడు ఎంతో జ్ఞానంతో అడుగుతున్నాడు, మంచి జ్ఞానము నాకు నేర్పుము అని అడుగుతున్నాడు. అవును తండ్రి, నీ ఆజ్ఞలందు నమ్మిక ఉంచినట్లయితే, నీ ఆజ్ఞలను మేము అనుసరించి నడుచుకున్నట్లయితే మీరు జ్ఞానం ఇస్తారు. అవును ప్రభా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. మరి ఆ విధమైన జ్ఞానము మేము పొందుకోవాలంటే నీ యందు భయభక్తులు కలిగి జీవించాలి. ఆ విధంగా జీవించగలుగుటకు మాకు సహాయం చేయమని వివేచనతో జ్ఞానముతో మేము ప్రతి విషయంలో కూడా ముందుకు సాగుటకు సహాయం చేయమని నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం తండ్రి. మా మనవిని ఆలకించండి తండ్రి. ఈ దినము మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఈ సమయంలో మా హృదయములను మేము పరిశోధించుకొని మేము చేసిన ప్రతి తప్పిదాన్ని కూడా నీ సన్నిధిలో ఒప్పుకొని క్షమాపణ పొందుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా తండ్రి, మరి రాత్రి సమయంలో మేము కుటుంబ సమేతంగా నిన్ను ప్రార్థిస్తున్నాము. దేవా, నువ్వు మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపిస్తూ ఉన్నందుకు నీకు వందనములు మా తండ్రి. దేవా, మరి మా జీవితాలలో మీరెన్నో గొప్ప కార్యములు చేసి ఉన్నారు. వాటినన్నింటిని బట్టి కూడా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. మరి మా కుటుంబంలో సంతోషము సమాధానమును అనుగ్రహించినందుకు వందనములు. ఏ కుటుంబంలో అయితే సంతోషము సమాధానం లేదో, ఏ కుటుంబంలో అయితే కలతలు మనస్పర్ధలు ఉన్నాయో ఆ కుటుంబంలో మీ యొక్క కృపను అనుగ్రహించి నీ సమాధానమును కుమ్మరించి సంతోషమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా, మరి కుటుంబంలో ఉన్న పెద్దవారిని, వృద్ధులను దీవించి వారికి మంచి ఆరోగ్యము కాపుదల అనుగ్రహించండి. అదేవిధంగా చిన్న బిడ్డలను దీవించండి. వారిని నీ దయ ఎందును మనుషుల దయ ఎందును వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కనికరంతోనైనా వాళ్ళను నడిపించండి. దేవా ప్రభా, నీ కాపుదల వారికి అనుగ్రహించండి ప్రభా. ఈ సీజనల్గా వచ్చే అనేకమైన అనారోగ్యములు వారికి కలగకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, యవన బిడ్డలను దీవించి వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. మంచి తెలివిని జ్ఞానమునిచ్చి కాపుదలను అనుగ్రహించి మరి సాతాను శక్తులను అడ్డుకునేలాగా వారికి శక్తిని అనుగ్రహించండి. నీ అందు నమ్మిక ఉంచి నీ వాక్యమును ఆధారంగా చేసుకొని జీవించగలిగే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. దూరదేశములలో ఉండి చదువుకున్న బిడ్డలు కూడా అనేక మంది ఉన్నారు. వారిని బట్టి కూడా నీకు వందనములు. వారు కూడా చక్కగా చదువుకున్నట్లుగా ఉన్నత స్థాయికి రాగలుగున్నట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. ఈ దినము నూతనంగా ఉద్యోగాలు పొందుకున్న వారు, వివాహములు కుదిరినటువంటి వారిని బట్టి నీకు వందనములు. సంతానము కలిగినట్లుగా మరి కన్సీవ్ అయిన వార్తలు విన్న వాళ్ళని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రతి ఒక్కరిని మీరు దీవించి వారిని కృతజ్ఞతతో నీకు స్తుతులు చెల్లించే కృపను దయచేయండి. మరి బిజినెస్ వర్ధిల్ల చేస్తున్నందుకు నీకు వందనములు మా ప్రభా తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా నేను జ్ఞానముతో వివేచనతో వారు తమ బిజినెస్ను ముందుకు కొనసాగించుటకు సహాయం చేయండి. మా తండ్రి సేవకులను దీవించండి. వారి యొక్క పరిచర్యను కూడా మీరు వివేచనతో జ్ఞానముతో ముందుకు కొనసాగించినట్లుగా సహాయం చేయండి. అదేవిధంగా ప్రభా వారి యొక్క చర్చెస్ కన్స్ట్రక్షన్ ఎవరెవరైతే చేస్తున్నారో వారందరికీ కూడా మీ యొక్క సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అనేకులు ప్రేరేపింపబడి వారికి మంచిగా ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా నాయన మరి ఎంతో మంది నాయన మరి దుఃఖంలో, బాధలో, కృంగుదలలో ఉన్నారు. ఉద్యోగంలో లేవని, వివాహములు కుదరలేదని, సంతానం లేదని, బిజినెస్లో లాస్ వచ్చిందని, అప్పుల బాధలో ఉన్నందుకు, ఆర్థిక ఇబ్బందులలో ఉన్నందుకు తండ్రి అనేక మంది కృంగుదలలో ఉన్నారు. వారిని అందరినీ మీరు లేవనెత్తండి. వారికి తగిన సహాయం మీరు చూపించండి ప్రభా. వారి ఎదుట అనేక మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి ఈ దినం ఎంతమంది అయితే మరి ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారో, ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యారో వారందరిని బట్టి కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. కృపతో కనికరంతో వారికి సహాయం చేసి వారిని లేవనెత్తండి ప్రభా. నాయన వారికి స్వస్థతనిచ్చి క్షేమంగా ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతోమంది హాస్పిటల్స్లో ఉన్నారు నాయన. వారు తండ్రి మరి వేదనకరమైన పరిస్థితులలో క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు. వాళ్ళను కూడా లేవనెత్తండి. వారికి తగిన సహాయం చేసి స్వస్థతనిచ్చి క్షేమంగా ఇంటికి చేర్చండి. ముఖ్యంగా ప్రభా వారి కుటుంబ సభ్యులకు ఎంత ఆందోళన ఉంటుందో నాయన మీరే కనికరించి నాయన ప్రభా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. డాక్టర్లకు మంచి జ్ఞానం అనుగ్రహించి తండ్రి వారు త్వరగానైనా వారికి మంచి ట్రీట్మెంట్ అనుగ్రహించి మరి వారు క్షేమంగా బయటకు వచ్చినట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం నాయన. ఆర్థికంగా కూడా ఎంతో ఇబ్బందులు పడుతూ ఉంటారు తండ్రి. వారు ఒక్కరు హాస్పిటల్లో ఉంటే ఎన్ని సమస్యలు ఉంటాయో మీకు తెలుసు ప్రభా. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా ప్రభా.
మరి రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించి వారందరూ కూడా ఓపికతో, సహనంతో పనిచేయనట్లుగా సహాయం చేయండి. జ్ఞానం అనుగ్రహించండి, కాపుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి ఎంతోమంది కష్టాలలో ఉన్నారు, ఇరుకులలో, ఇబ్బందులలో, అనేక సమస్యలతో ఉన్నారు. ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, వృద్ధులైన అనాథలు, దిక్కులేని వారు, మా ప్రభా మరి చిన్న బిడ్డలు ఎంతోమంది అనాథలుగా ఉన్నారు. ఈ శీతాకాలంలో తండ్రి వారెన్ని సమస్యలు అనుభవిస్తున్నారో, ఎన్ని అనారోగ్యములు కలిగి ఉన్నారో మాకు తెలియదు తండ్రి. దయ ఉంచండి, వారి పట్ల మీ యొక్క కృప చూపించి వారికి తగిన సహాయంను మీరు ఏర్పాటు చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎవరెవరైతే ఈ రాత్రి వేళల్లో ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చమని ప్రార్థిస్తున్నాము. ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాం. వారు ప్రయాణిస్తున్న వాహనాలపై నీ రక్తంను ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తులపై మీరుండండి దేవా. చక్కటి మార్గంలో వారు నడుచుకోవడానికి సహాయం చేయమని, నడిపించడానికి వారికి మీరు జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దుఃఖిస్తున్న వాళ్ళను మీరు లేవనెత్తండి. రాత్రి అంతా ఈ దుఃఖం ఉండినను ఉదయకాలం నాకు మీరు సంతోషాన్ని ఇస్తానని మీరు వాగ్దానం ఇచ్చినారు కదా నాయన. ప్రభా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. ఏ కారణం చేత దుఃఖంలో ఉన్న వారైనా సరే మీరు వారిని బాగు చేయగలిగిన గొప్ప దేవుడై ఉన్నారు. కృప చూపించండి మా తండ్రి దేవా. మరి ఎంతోమంది నిద్రలేమితో బాధపడుతూ ఉన్నారు తండ్రి. మరి వారి హృదయంలో ఉన్నటువంటి దుఃఖము, భారము, వారిలో ఉన్నటువంటి వేదన సమస్తం మీరు ఎరుగుదురు కనుక మీకు మిమ్మల్ని ప్రార్థించి అడుగుతుంటున్నాం. దానిలో నుంచి వాళ్ళను విడుదల చేసి వారికి సహాయం చేయండి. మరి ముఖ్యంగా ప్రభా, మరి వారిలో ఉన్నటువంటి కోపము, ద్వేషమును తొలగించి క్షమాపణ హృదయం అనుగ్రహించండి. సంతోషకరమైన ఆత్మను వారిలో నింపండి దేవా. నెమ్మదితో నీ పైన ఆధారపడి నీ వాక్యంను ధ్యానించుకుంటూ పడుకునేలాగా మంచి నిద్రతో వాళ్ళను దీవించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా, ఈ మాసమంతా కూడా నీ సన్నిధిలో మమ్మల్ని మేము ఎంతగానో సంతోషంగా గడపడానికి మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. అవును తండ్రి, మరి చివరి మాసము, అంతేకాకుండా క్రిస్మస్ మాసము మా ప్రభా, ఈ క్రిస్మస్ దినాలలో నీ రాకడను గురించి ధ్యానించుకుంటూ నీ రాకడ గురించిన సంతోషంలో మేము మరి పాల్గొంటూ ఎంతగానో ఆనందిస్తూ ఉంటుండగా మా ప్రభా, అంతేకాకుండా నూతన సంవత్సరం నిమిత్తం కూడా మేము ఎంతగానో ప్రార్థనలు చేస్తున్నాము. మరి మంచి ఒక చక్కటి మరొక సంవత్సరాన్ని మేము పొందుకోవాలని ఆలోచనతో నీ సన్నిధిలో అడుగుతున్నాము తండ్రి. మీరు మాకెన్నో వాగ్దానాలు, మాకెన్నో గొప్ప గొప్ప దీవెనలు కుమ్మరిస్తారని ఎంతగానో ఆశతో, ఒక నిరీక్షణతో మేము ఎదురు చూస్తున్నాం నాయన. నీకే వందనములు మా తండ్రి దేవా. ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడైండి, మంచి నిద్రను మాకు అనుగ్రహించండి.
మా పైన నీ రక్తపు కంచె వేయండి. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. రాత్రి అంతా నైనా మరి ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు, అనారోగ్యములు కలగకుండా కాపాడండి. మరి నీ యొక్క దూతల కాపుదల మాకున్నది. ఏ తెగులు మా గుడారం సమీపించదని మేము నమ్ముతున్నాము. నీకు వందనాలు. మంచి నిద్రతో మేము రెస్ట్ తీసుకొని రేపటి దినాన్ని మేము చేయవలసిన కార్యములన్నీ నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. సమస్తము నువ్వు జయప్రదంగా జరిగిస్తావని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించినారని నమ్ముతూ మరి ఉదయకాలంన సంతోషంగా, సజీవంగా, ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడు నైనా యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.